రెడీయా? హాయ్ అండి, నేను మీ సహాయ. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేసినటువంటి అవేర్నెస్ క్యాంప్, అదే బ్లడ్ డొనేషన్ క్యాంప్. ఒకరు రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలను కాపాడొచ్చు. రక్తం విలువ ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుసు. చాలామందికి అపోహలు ఉంటాయి, రక్తం ఇస్తే మన అనారోగ్యానికి గురవుతామేమో, లేదంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మళ్ళీ రక్తం తగ్గిపోద్దేమో అనే ఇలా రకరకాల అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దండి. బాడీలో పడి ఒక పాయింట్ రక్తం తీయడం వల్ల ఇంకా ఎనర్జెటిక్గా కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ఆ కొత్త రక్తం ఉత్పత్తి అవడం వల్ల ఇంకా కూడా మనకి ఎటువంటి జబ్బులను కొన్ని కొన్ని క్లియర్ అవ్వడానికి చాలా అవకాశాలు దొరుకుతాయి. అలాగే మనిషి హుషారుగా ఉంటాడు. ఆ ఒక్క నిమిషం, ఆ ఒక్క సెకండ్ తప్పించి మిగతాదంతా బాగుంటుంది. ఎవరు కూడా అపోహపడద్దు, ధైర్యంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలకండి. అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం తరపున ఏర్పాటు చేసినటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేస్తుంది న్యూ శ్రీకాకుళం బ్లడ్ సెంటర్ వారు, ఫ్రమ్ శ్రీకాకుళం డే నైట్ జంక్షన్ ఉంటుంది. అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం తరపున ఏర్పాటు చేసినటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో నేను అంటే మీ సహాయ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తున్నాను. నాతో పాటుగా చాలామంది కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని బ్లడ్.